ప్రేక్షక మహాశైలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. జ్యోతిష శాస్త్రం ఒక మహాసముద్రం లాంటిది, దాన్ని మనం విశ్వసించాలి. కొంతమంది అడుగుతుంటారు, జాతకం వల్ల ప్రయోజనం ఏమైనా ఉందా, మనిషిలో మార్పులు వచ్చేటువంటి అవకాశం కానీ, కొన్ని రకాల శుభాలు జరిగే అవకాశాలు కానీ, ఒక మనిషికి మనశ్శాంతిని ప్రసాదించే అవకాశం కానీ ఉంటుందా అని చెప్పేసి కొంతమంది సందేహం ఉంది. తప్పనిసరిగా మనశ్శాంతి కలుగుతుందని చెప్పేసి జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తారు. ఈ జ్యోతిష శాస్త్రంలో చాలామందికి మనం సూచనలు ఇచ్చి వాళ్ళకి మార్గదర్శకంగా మనం ఉండొచ్చు. ఎందుకంటే కొంతమంది అనేక రకాలుగా వాళ్ళ అశాంతితో కూడుకొని ప్రణాళికలు వాళ్ళు సరిగా నిర్వర్తించుకోలేక ఆర్థిక పరంగా కానీ, వ్యసనపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, వివాహం లేకపోవడం కానీ, ఇలాంటి ప్రభావాలతోనే మనిషికి పన్నెండు అవసరాలు ఉంటాయి. ఈ పన్నెండు అవసరాల్లో కూడా అమ్మాయిలు ఉన్నారంటే వాళ్ళకి పెళ్ళిళ్ళు కావు, మరి అబ్బాయిలు ఉన్నారంటే వాళ్ళకి ఎక్కడికక్కడికి ఉద్యోగాలు కావాలంటే వాళ్ళు ఉద్యోగాల కోసం నానా తంటాలు పడుతుంటారు. అతను గృహ వాతావరణంలో పెద్ద కుటుంబం ఉన్నదంటే వాళ్ళు ఆస్తుల విషయంలో కొన్ని కొన్ని గొడవలు ఉంటాయి. అనేక రకాల సమస్యలు మనకు నిత్య జీవితంలో మనకి పేరుకుపోయి ఉంటాయి. వాటన్నిటికీ కూడా సరైన పరిష్కారం కావాలనుకుంటే మాత్రం ఆ వ్యక్తి తాలూకా జాతకం మనకు అవసరం వస్తుంది. తప్పనిసరిగా ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ వరకు మీకు బాగోలేదు కాబట్టి మీరు కొంచెం నిరీక్షించాలని చెప్పేటువంటి మార్గదర్శకంగా జ్యోతిష శాస్త్రం ఉపయోగపడుతుంది. ఇకపోతే దీనికి తగినట్టుగా ఆ దశలు అంతర్దశలు పరిగణలోకి తీసుకున్న తర్వాత ఎక్కడో ఉండేటువంటి భగవంతుడు మనకు వచ్చి మనం కాపాడతాడని కాదు, మనశ్శాంతి మాత్రం వస్తుంది. మనం ఈ పూజ చేయించాం, ఈ పరిష్కారం చేయించాం, ఈ విధంగా మనం తోడ్పడ్డాం, ఈ శుచిర్భూతమైన వాతావరణంలో మనం మెసలగలిగాం, ఈ దేవాలయానికి వెళ్ళాం, ఈ పండితుడిని మనం సత్కరించాం, లేకపోతే మనం మౌనంగా ఉన్నాం, అనేక రకాల మానసికంగా కొంతవరకు మనం ప్రిపేర్ అయి ఉన్నప్పుడు తప్పనిసరిగా ఆ శాంతి వాళ్ళకి కలిగే అవకాశాలు ఉంటాయి. ఏదైనా ఒక విషయం ఉన్నదంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే, ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ వరకు కొంతవరకు కొంచెం మీరు మంచి మంచి ప్రణాళికలు వేయకండి, మీకు కలిసి వచ్చే కాలం లేదని చెప్పేటప్పుడు అవి కొంచెం జాగ్రత్తగా వాళ్ళ మీద ఉండేటువంటి విశ్వాసంతో దాన్ని మనం పక్కకు వాయిదా పెట్టుకున్నప్పుడు ఆర్థిక నష్టం కూడా మనకు తగ్గుతుంది. కొంతమంది అనేక రకాలుగా బాధలు పడి ఉంటారు. అయితే ఒక్క విధంగా చెప్పాలంటే ఎక్కువగా జాతక చక్రంలో గ్రహాల తలక ప్రభావం కంటే మనిషి ప్రభావం ఎక్కువ ఉండాలి. మనిషి అనేక రకాల వ్యసనాలతో ఉన్నవాళ్ళు కొంతమంది ఉంటారు. అనేక రకాలుగా ఆర్థిక పరంగా ఎంత చేసినా సరే దుబారా ఖర్చులతో కొంతమంది ఉంటారు. అలాగే రకరకాల ప్రభావాలతో మనిషే కొన్ని తప్పులు చేస్తాడు. దానికి తగినట్టుగా వాళ్ళ ఆదాయానికి మించిన ఖర్చులతో కొంతమంది నలిగిపోతూ ఉంటారు. పెళ్ళిళ్ళు కాకుండా ఉండడానికి అనేక రకాల సంబంధాలు తప్పించుకుంటుంటారు. ఉద్యోగంలో సరైనటువంటి స్థిరత్వం లేక ఆ ఉద్యోగాలు పాడు చేసుకుంటుంటారు. అది వ్యక్తిగతమైనటువంటి వాళ్ళు శ్రమ పడాలి, వాళ్ళు కొంచెం ఆలోచించాలి. వాళ్ళు అలాంటి వాళ్ళకి ఇగో ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ వరకు కూడా నీకు బాగోలేదు బాబు, నువ్వు తప్పనిసరిగా ఒక ఉద్యోగంలో ఉన్నావంటే ఆ ఉద్యోగంలో తప్పనిసరిగా స్థిరంగా వ్యవహరించు, కొన్నాళ్ళ పాటు ఓపిక పట్టు అని చెప్పేసి చెప్పేటువంటి శాస్త్రం ఇది. ఒక అన్నిటికీ కూడా కొంత టైం తీసుకుని ఆ తాలూకా అక్కడ ఉండేటువంటి పెద్ద శాస్త్ర జ్యోతిష శాస్త్రజ్ఞులు కొన్ని సూచనలు ఇచ్చి వాళ్ళకి ఆదుకుంటారు. కాబట్టి జ్యోతిష శాస్త్ర పరంగా జాతకం ఒక వ్యక్తికి చాలా ఉపయోగపడుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ జ్యోతిష శాస్త్రంలో అనేక రకాల సమస్యలు ఉన్నాయి. మీకు ఏ సమస్య ఎదురొచ్చినా nine double four zero seven one six one nine త్రీకి ఫోన్ చేయండి. మీ తాలూకా పుట్టిన తేదీ, సమయం మాకు అందించండి. అందించి మాకు కొంత సమయం ఇవ్వండి. ఆ తప్పనిసరిగా మీకు అసలు తగిన సమాచారం మీ వ్యక్తిగతంగా తెలియజేయడం జరుగుతుంది. మీరు అడిగిన తాలూకా మీరు ఒక సమయంలో మీరు మేము చెప్తున్నప్పుడు ఆ మధ్యలోనే మీరు ప్రశ్నలు వేయడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రశ్నలకు సమాధానం కూడా మేము చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఆ సమాధానంగా మీరు సహృదయంతో స్వీకరించి మీరు చక్కగా ఆనందకరమైనటువంటి వాతావరణంలో మీరు కొన్ని వాయిదాలు వేసుకోవడం కానీ, కొన్ని ప్రణాళికలు చేపట్టడం కానీ మీరు చేసుకోవచ్చు. అందుకు జ్యోతిష్య శాస్త్రం ఒక నావలాగా మీకు ఉపయోగపడుతుందని మాత్రం చెప్పచ్చు. సర్వేజనా సుఖినో భవంతు.